ప్రపంచ టాప్ 50 బ్రాండ్లలోని మన టిసిఎస్ నిలిచిందనమాట. ఈ బ్రాండ్ విలువ 4.490,000 కోట్లుగా ఉందన్నమాట. ఆ తర్వాత హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఎయిర్టెల్, ఇన్ఫీ కూడా చోటు దక్కింది. ఐఫోన్ తయారీ దిగ్గజం యాపిల్ ప్రపంచంలో అత్యంత విలువైన బ్రాండ్గా నిలిచిందనమాట, అగ్రస్థానంలో నిలిచింది. ఈ యాపిల్ బ్రాండ్ విలువ 1.3 లక్షల కోట్ల డాలర్లు, అంటే మన కరెన్సీలో చెప్పుకుంటుంటే 1.11 కోట్ల కోట్లు అనమాట. అంటే 1.3 లక్షల కోట్ల డాలర్లు అనమాట యాపిల్ యొక్క మార్కెట్ విలువ. అంటే 110 లక్షల కోట్ల డాలర్లు అనమాట. ఒక విధంగా చెప్పాలంటే 110 లక్షల కోట్ల డాలర్లతో సమానం. గూగుల్ 110 లక్షల కోట్ల డాలర్ల కింద లెక్కేయచ్చు మనం యాపిల్ బ్రాండ్ విలువ. గూగుల్ ఏమో 94,413 కోట్ల డాలర్లు, మైక్రోసాఫ్ట్ ఏమో 94,413 కోట్ల డాలర్లు. వరుసగా 2, 3 అత్యధిక బ్రాండ్గా నిలిచాయన్నమాట. అమెజాన్, వికీపీడియా, ఎన్వీడియా నాలుగో స్థానంలోని, ఐదో స్థానంలో నిలిచాయన్నమాట. అంటే మొదటి స్థానం గూగుల్, ఇది 111 లక్షల కోట్ల డాలర్లుగా ఉందన్నమాట, కోట్ల రూపాయలుగా ఉంది. అంటే 1.3 లక్షల కోట్ల డాలర్లుగా లెక్కేయచ్చు. అదే రూపాయలు చెప్పుకోవాలంటే 111 కోట్ల లక్షల కోట్ల రూపాయలు అనమాట. రెండో స్థానంలో మైక్రోసాఫ్ట్, మూడో స్థానంలోని అమెజాను, విన్ మీడియాలు ఉన్నాయన్నమాట విలువైన బ్రాండ్లుగా. ఫస్ట్ టైం యాపిల్, రెండో స్థానం గూగుల్, మూడో స్థానం మైక్రోసాఫ్ట్, నాలుగో స్థానంలో అమెజాను, ఎన్వీడియాలు ఉన్నాయి. దేశీయ IT సేవల దిగ్గజం టాటా కన్సల్టెన్సీ సర్వీస్ ప్రపంచంలో అత్యంత విలువైన 50 కంపెనీలు ఒకటిగా నిలిచిందనమాట. 5,730 కోట్ల డాలర్లు, అంటే దాదాపుగా 5 లక్షల కోట్ల రూపాయల బ్రాండ్ విలువతో 45వ స్థానాన్ని దక్కించుకుంది ఇది మన టిసిఎస్. ఈ బ్రాండ్ విలువను మదించే లండన్ కంపెనీ కాంటార్ ఈ ఏడాది కానీ ప్రపంచంలో 100 బ్రాండ్ల జాబితాను విడుదల చేసిందనమాట. దీంట్లో టిసిఎస్ బ్రాండ్ 20% పెరిగింది, 20% పెరిగింది అనమాట. ఈ జాబితాలో భారత్ చెందిన హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఎయిర్టెల్ సైతం, ఇన్ఫోసిస్ సైతం కూడా చోటు దక్కించాయన్నమాట. 4,490 కోట్ల డాలర్లతోటి బ్రాండ్ వాల్యూతో హెచ్డిఎఫ్సి బ్యాంకు 56వ స్థానంలోని నిలిచింది. అంటే 45వ స్థానంలోని టిసిఎస్ ఉంటే 56వ స్థానంలోని బ్రాండ్ వాల్యూతో మన హెచ్డిఎఫ్సి బ్యాంక్ ఉంది. అలాగే ఎయిర్టెల్ ఏమో 66వ స్థానంలో నిలిచింది అనమాట. 3.17 లక్షల కోట్ల రూపాయలు, 3.17, 3,17,000 కోట్ల రూపాయలు, 3,17,000 కోట్ల రూపాయలతోటి 66వ స్థానంలోని ఎయిర్టెల్ ఉంది. అలాగే ఇన్ఫోసిస్ 73వ స్థానం.
2,83,000 కోట్ల రూపాయలతోటి 73 స్థానంలో ఉంది బ్రాండ్ విలువగా చూస్తే. మళ్ళీ ఒకసారి చూస్తే ఫస్ట్ ప్లేస్లోని యాపిల్, సెకండ్ ప్లేస్లోని గూగుల్, థర్డ్ ప్లేస్లోని మైక్రోసాఫ్ట్, ఫోర్త్ ప్లేస్లోని అమెజాన్, ఫిఫ్త్ ప్లేస్లోని ఎన్విడియా, అలాగే 45వ స్థానంలోని టిసిఎస్, 56వ స్థానంలో హెచ్డిఎఫ్సి, 66వ స్థానంలో ఎయిర్టెల్, ఆ 73వ స్థానంలో ఇన్ఫోసిస్ ఉన్నాయన్నమాట. ప్రపంచ టాప్ 50 బ్రాండ్లోని మన ఇన్ఫోసిస్, మన టిసిఎస్ ఉంది. టాప్ 100 బ్రాండ్లోని భారత్ నుంచి హెచ్డిఎఫ్సి, ఎయిర్టెల్, ఇన్ఫోసిస్ స్థానం సంపాదించాయి అన్నమాట. టాప్ 100లో ఇంకో 3, మొత్తంగా 4 టాప్ 100లోని 4 భారతీయ బ్రాండ్లు ఉన్నాయన్నమాట ప్రపంచవ్యాప్తంగా టాప్ బ్రాండ్లో.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.